హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి వాళ్ళకి మన వీడియో రీచ్ అవుతుందన్నమాట. అలాగే ఈరోజైతే నేను ఎగ్ కర్రీ అయితే చేశాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కర్రీ అయితే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ మన ఛానల్లో కూడా ఉంది. కొద్దిగా కూడా వాటర్ వేయకుండా ఈ కర్రీ చేశాను అనమాట. చాలా అంటే కొద్ది కూర వేసుకుంటే చాలు ఎక్కువ అన్నం అయితే కలుస్తుంది అనమాట. కొన్ని వాటర్ పోసిన కూరలు అయితే ఎక్కువ కూరలో వేసుకోవాల్సి వచ్చింది అనమాట రైస్లోకి. ఇలాంటి ఇగురు కూరలు ఏంటంటే కొద్దిగా వేస్తే చాలు ఎక్కువ అన్నంలోకి అయితే కలుస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది అనమాట. ఈసారి కుదిరితే మీరు కామెంట్ పెడితే ఖచ్చితంగా అయితే ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. తక్కువ మసాలాలు కూడా చాలా తక్కువ అనమాట. అలాగే కూర అయితే రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడైతే అన్నం కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందనమాట. ఇప్పుడైతే అన్నం కూర అయితే వండేస్తాను అనమాట. ఈరోజు పిల్లలు అంటే రేపటి నుంచి పండగ సెలవులు అయితే ఇస్తారు. వారం రోజుల దాకా పిల్లలకైతే స్కూల్ అయితే ఉండదనమాట. కానీ మనం డైలీ రొటీన్గా అన్నం కూరలు అయితే వండకుండా తప్పదు కదా, ఖచ్చితంగా అయితే వండాలి. ఇక్కడైతే ఇదిగండి నేనైతే సామానం అయితే ఈ సంవత్సరం ఇంకా మొదలు పెట్టలేదు. ఒక పండగనే కాదు, మధ్యలో నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు కొంచెం చూస్తూ ఉంటాను కదా, కొంచెం దుమ్ము పట్టిని తుప్పు పట్టిని తీసి కడిగేస్తూ ఉంటాను అనమాట. అంటే డైలీ కొన్ని అంట్లు పడుతూ ఉంటాయి కదా, ఇలా మనకి పాడైపోయి కొన్ని తీసి మధ్య మధ్యలో కడుగుతూ ఉంటాను. ఒకేసారి బయట వేసేసి ఈ పండగ సందర్భం కడగాలంటే నాకైతే ఈ పండగ సమయంలో ఖచ్చితంగా చాలా ఎక్కువ బట్టలు ఉండటం వల్ల కడగటం అయితే కుదరదు. కానీ ప్రతిసారి కడుగుతాను. ఈసారి అయితే కొంచెం కుదరలేదనమాట. అందుకే కొంచెం పైన ఏంటంటే క్లాత్ పెట్టేసి తుడిచేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే బట్టలు మళ్ళీ వాళ్ళకి ఇవ్వకపోతే మళ్ళీ ప్రతి ఒక్కరికి కొత్త బట్టలు కట్టుకోవాలని ఉంటుంది కదా, నా కారణంగా వాళ్ళకైతే అలా జరగకూడదని నేనైతే అనుకుంటున్నాను అనమాట. కొన్ని చూశారు కదా, కొన్ని డబ్బాలు అయితే ఖాళీ అయిపోయినాయి అనమాట. కొన్ని సరుకులు కూడా తీసుకొచ్చుకోవాలి. అలాగే ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఖచ్చితంగా అయితే కావాలి. ఇక పండగ వస్తుంది కదా, ఒక పండగనే కాదు, నేను ఎప్పుడైనా మసాలాలు అయితే ఖచ్చితంగా ముందుగానే వచ్చే ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాను. ఇక నాకేంటంటే ఉదయం పూట అప్పటికప్పటికే కూర చేసేటప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్టు దంచుకోవటం, అలాగే ధనియాలు మసాలాలు ఇవన్నీ అప్పటికప్పుడు పట్టుకోవటం, అంటే ఫ్రెష్గా ఈ మసాలాలు కొంతమంది చాలా ఓపికగా అయితే రోట్లోనే దంచి కొంతమంది అయితే వేస్తారు. కొంతమంది ఏంటంటే మిక్సీలోనే పట్టి వేస్తూ ఉంటారు. అప్పటికప్పటికి చేయాలంటే నాకైతే అస్సలు కుదరదు అనమాట. కుదరకపోయినా నేను ఖాళీగా ఉన్నా కూడా నాకు అసలు అలా ఇష్టం ఉండదనమాట. అన్నీ రెడీగా చేసి పెట్టుకుంటే మనకు ఉదయం పూట ఏంటంటే హడావుడి లేకుండా చాలా త్వరగా అయితే కర్రీస్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడైతే అల్లం వెల్లుల్లి రెడీగా పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. రేపు చేస్తాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే మన చెట్టు నుంచి తీసిన కాకరకాయలు అనమాట. ఇక నా ఫ్రిడ్జ్ అంటే క్లీనింగ్ అయితే చేయాలి. నాకు ఇప్పుడైతే పండగ వెళ్ళిన తర్వాతే మొత్తం క్లీనింగ్ అయితే చేస్తాను అనమాట. ఇదిగండి ఇక అవన్నీ లోపలైతే పెట్టేశాను కదా, బయట పెడితే ఎండిపోయినట్టుగా అవుతాయి, ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రెష్గా ఉంటాయి. రేపు ఉదయం నాకు ఈ వంట పని మొత్తం అయిపోయిన తర్వాత పడతానమాట. ఇక్కడైతే ఇదిగోండి హర్షి పాప అయితే నిద్రపోతుందనమాట. లేపుతూ ఉన్నాను. హర్షి పాప ఇవాళ ఒక్కరోజే స్కూలు, రేపటి నుంచి అయితే హాలిడేస్, పండగ సెలవులు అయితే ఇస్తారు. వారం రోజులు నీకు స్కూల్ అయితే లేదని లేపుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇవైతే మీకు చూపించలేదు కదా. హర్షి పాపకైతే డిసెంబర్ అంటే పోయిన సంవత్సరం డిసెంబర్లో అయితే గొలుసులు అయితే అంటే ఈ పట్టీలు అయితే తీసుకున్నాం అనమాట. ఆడపిల్లకి పట్టీలు అంటేనే చాలా ఇష్టం, అందులో ఈ చిన్నపిల్లలకి చాలా ఇష్టం కదా, అవి చూపిస్తూ ఉన్నాను అనమాట. త్వరగా లేపి స్కూల్కి అయితే పంపాలి.
అండి ఇప్పుడైతే వంట మొత్తం రెడీ అయిపోయింది. బాక్సులకి అయితే పెట్టాలి. నా 7:30 అయిందనమాట. ఇప్పుడు నా హర్షి పాపని అయితే లేపుతున్నాను అనమాట. ఈరోజే లాస్ట్ డే అనమాట స్కూల్కి అయితే. ఈరోజేనమ్మా స్కూల్కి. మళ్ళీ పండగ సెలవులు అయితే ఇస్తున్నారనమాట. జనవరి 9వ తారీఖు నుంచి ఎప్పుడు దాకా తెలీదు మేడం. అంటే పండగ 15వ తారీఖు దాకా ఉంటుంది. ఆ నెక్స్ట్ రోజు కూడా 17 దాకా 16 దాకా అంటున్నారు సెలవులు అయితే. దగ్గర దగ్గరగా వారం దాకా అయితే స్కూల్ అయితే లేదనమాట. ఫుల్ హాలిడే. ఇక వీళ్ళకైతే స్వాతంత్రం వచ్చినట్టుగా ఉంటుంది అనమాట. స్కూల్ అంటేనే ఇలా ఉదయాన్నే లేపుతుంటాం కదా, బద్ధకంగా ఉంటుంది. లేమ్మా, మొహం కడుక్కుందలే, బాత్రూమ్కి వెళ్ళి రప్పు. రెడీ చేసేసి హర్షితనైతే స్కూల్కి అయితే పంపించాలి. చూస్తారు కదా, పండగ సామాను, పండగకి సంబంధించింది క్లీనింగ్ అయితే మొదలు పెట్టలేదు అనమాట. త్వరగా రా, మొహం కడుక్కో, రెడీ చేస్తా. పండగకి సంబంధించింది క్లీనింగ్ అయితే మొదలు పెట్టలేదు అనమాట. ఈ బట్టలతోటే సరిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ బయట వాళ్ళ బట్టలు అనమాట. ఇవి కుట్టడమే సరిపోతుంది మొత్తం. అంటే అన్నీ లైనింగ్ బ్లౌజులు అనమాట. అదే నార్మల్ బ్లౌజులు అయితే త్వరగా అయిపోతాయి. అంటే 2 బయట జాకెట్లు, లైనింగ్ అంటే డబల్ జాకెట్ కదా, అందుకని కొంచెం లేట్ అవుతూ ఉంటుంది అనమాట. అదే నార్మల్ అయితే రోజుకి ఉదయం నుంచి 5 గంటల దాకా అయితే ఒక 10 జాకెట్లు అయినా కుట్టచ్చు. ఇవైతే డబల్ కాబట్టి ఒక 5 మాత్రమే కుడితే అంతంత మాత్రంగా ఉంటుంది. అంటే ఇంటి దగ్గర స్టిచ్చింగ్ చేస్తున్నాం కాబట్టి మధ్య మధ్యలో ఏదో ఒక పని పడుతుంది అనమాట. అదే మామూలుగా షాప్లో అయితే ఇంక ఇంటి దగ్గర పని ఉండదు కదా, ఇక నువ్వు అచ్చంగా షాప్లోనే ఉంటాం కాబట్టి మనకి ఎక్కువ బ్లౌజులు అయితే కుట్టచ్చు అనమాట. ఇంటి దగ్గర ఏదో ఒక పని అడ్డం పడుతూ ఉంటుంది, మధ్యలో లెగుస్తూ ఉండాలి. అందుకని ఎక్కువ బ్లౌజులు అయితే కుట్టలేము అనమాట. ఇప్పుడైతే ఇదిగండి ఈ కవర్లో ఉన్నాయన్నీ స్టిచ్చింగ్ చేయాల్సిన బ్లౌజులు అనమాట. మొత్తం 6 అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ క్లీనింగ్ పని అంటే శనివారం లోపే చేసేయాలి. రేపు మళ్ళీ శుక్రవారం, ఇవాళ అయితే కుదరదు, లేదా శనివారం అయినా పెట్టుకోవాలి. ఇక తెల్లారితే ఆదివారం, ఆదివారం క్లీనింగ్ చేయకూడదు. ఆ నెక్స్ట్ రోజు ఇక నా పండగ అయితే స్టార్ట్ అవుతుంది.
చూడాలి అసలు క్లీన్ చేస్తాను అంటే నీట్గానే ఉన్నాయి, కానీ పండగ అంటే మనకి కొత్త సంవత్సరం వచ్చింది కదా, క్లీనింగ్ చేస్తే బాగుంటుంది అనమాట. అలా అని కరెక్ట్గా చేయాలని ఏం లేదు, కాకపోతే ఏంటంటే ఆ పండగ మీద వంక పెట్టుకొని మన ఇల్లు నీట్గా ఉంటుంది కదా. ఒకవేళ సామానం కడిగినా కడగకపోయినా అంటే నెక్స్ట్ పండగ వెళ్ళినాకైనా లేదా శివరాత్రి లోపైనా కడుక్కోవచ్చు. కాకపోతే ఇంట్లో బూజులు ఇవన్నీ దులపాలి, అలాగే ఇంట్లో ఈ బెడ్షీట్స్, అలాగే ఈ డోర్ కర్టన్స్ ఇవన్నీ నీట్గా చేసుకుంటే బాగుంటుంది అనమాట. సామానం అయితే చూస్తాను, శనివారం వీలైతే కడుగుతాము, లేకపోతే లేదనమాట. ఎందుకంటే బ్లౌజులు ఉన్నాయి అన్నమాట బయట వాళ్ళవి. మెయిన్గా ఏంటంటే అది ఇందాక చెప్పినట్టు 6 ఉన్నాయి. ఇక తర్వాత కనీసం నేను ఒక బ్లౌజ్ కూడా అయితే కుట్టుకోలేదన్నమాట. నాకు లేకపోయినా పర్వాలేదు. 6 ఉన్నాయి. మా అమ్మ వాళ్ళు అయితే ఒక 3 బ్లౌజులు అయితే ఉన్నాయి. మొత్తం టోటల్గా ఒక 10 బ్లౌజులు అయితే ఉన్నాయి. అన్నీ లైనింగ్కి సంబంధించినవి అనమాట. చూడాలి, వీలైతే క్లీన్ చేస్తాను, లేకపోతే ఇంటి వరకే బూజులు ఇవన్నీ చేసుకుంటాను. ఈ గుమ్మానికి వేస్తున్న ఇవి ఉన్నాయి కదా, ఇవి బెడ్షీటు, దిండు కవర్లు ఇవన్నీ క్లీన్ చేస్తాం అనమాట. ఈ బ్లౌజులకి సంబంధించిన ఈ పనులు కొంచెం తగ్గుతాయి కదా, అందుకని అప్పుడైతే క్లీన్ చేసుకుంటాను. లేకపోతే క్లాత్ పెట్టి తుడిచేస్తాను అనమాట. నీట్గానే ఉన్నాయి, దుమ్ము లేవు, తుప్పు లేవు, అలా అయితే ఉందన్నమాట. ఇలా మిషన్ ఉన్న వాళ్ళకి అంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఇలానే ఉంటుందన్నమాట. లేదా ఇంట్లో కొంచెం ఎవరైనా ఉన్న వాళ్ళకైతే అంటే కొంచెం నేను బ్లౌజులు కుడుతున్నా వాళ్ళైతే ఇంట్లో పని అయితే చేస్తారు, నాకైతే హెల్ప్ అయితే లేదనమాట. వాళ్ళు దగ్గరున్న వాళ్ళ పనులు వాళ్ళకైతే సరిపోతాయి అనమాట. వాళ్ళకి కూడా ఇంట్లో పనులు అయితే ఉంటాయి, బిజీగా ఉంటారు. అలాగే నేనే ఎప్పుడైనా నా పని నేనే చేసుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడైతే అన్నం కూర అయితే బాక్సులు పెట్టాలి. అలాగే బయట అయితే కొన్ని మొన్నైతే విత్తనాలు అంటే ఆకుకూరకు సంబంధించిన సీడ్స్ అయితే వేసాము. వాటికి వాటర్ కూడా అంటే నిన్నే వేసాం అనమాట. నేను వేసేటప్పుడు వీడియో అయితే తీయలేదనమాట. మధ్యాహ్నం పూట అయితే వేసాము. వీడియో తీస్తూ ఉంటే లేట్ అయిపోతుందని వీడియో తీయలేదు. మొక్కలు వచ్చిన తర్వాత అయితే చూపిద్దామని అలా పెట్టేసాం అనమాట. ఇప్పుడైతే కొంచెం మన గార్డెన్ ఎలా ఉందో చూడండి. గార్డెన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. అరే వీడియో తీస్తున్నా బాగుండేది అనిపించింది నాకు సీడ్స్ వేసిన తర్వాత అయితే. ఇప్పుడైతే చూద్దామా మన గార్డెన్ ఇప్పుడు ప్రస్తుతానికి ఎలా ఉందో.
ఇన్నాళ్ళకైతే కుదిరిందనమాట. ఎన్ని నెలల నుంచి నేను మీతో చెప్తూనే ఉన్నాను కదా, మన గార్డెన్లో ఆకుకూరకు సంబంధించిన సీడ్స్ వెయ్యాలి అని. కానీ ఇన్ని రోజులకైతే కుదిరిందనమాట. అందులో నిన్న వేసాము. నిన్న మధ్యాహ్నం పూట అయితే కొంచెం ఖాళీ అయితే దొరికితే ఎలాగో మా ఆయన ఇంటి దగ్గరే ఉన్నాడు కదా, ఆయనకైతే చెప్పాను అనమాట. ఇక ఆయనైతే ఈ సీడ్స్ అయితే వేసాడు. నేను వచ్చినట్టయితే ఖచ్చితంగా ఏమేమి ఆకుకూరలు వేసాను, విత్తనాలు వేసేటప్పుడైతే అంటే సీడ్స్ చల్లేటప్పుడు చూపించిపోయాను అనమాట. అప్పుడు నేనైతే రాలేదనమాట, నాకు స్టిచ్చింగ్ పని ఉండటం వలన. ఇక ఆయనైతే తీయరు కదా, వాళ్ళైతే నేను ఉంటేనే వీడియోస్ అయితే తీసేది. అలాగే ఇక్కడైతే చూసారా, ఈ బంతి పువ్వు అయితే వెరైటీగా అయితే పూసిందనమాట. పువ్వులో మళ్ళీ ఇంకొక మొగ్గలాగా వస్తుందనమాట. ఏంటో వింత వింతగా ఈ ప్రపంచం అలా అయిపోతుందనమాట. నాకైతే దాన్ని చూసి అలాగే తుంపేద్దాం అనుకున్నా, కానీ అలాగే అయిపోతుందనమాట. ఇదిగండి ఇక్కడైతే చూపిస్తున్నాను. ఒక సైడ్ అయితే ఆ గోంగూర, పాలకూర, అలాగే పెరుగు తోటకూర, ఈ 3 సీడ్స్ అయితే వేసామన్నమాట. ఆకుకూరలు బాగుంటుంది. అందులో అంటే పెరుగు తోటకూర, అలాగే పాలకూర, చుక్కకూర ఇవన్నీ మనకి, అలాగే పొనగంట కూర అవైతే నేను విత్తనాలు ఉంటాయో లేవో కానీ అవైతే వేయలేదనమాట. అంటే పొనగంట కూర కంటికి చాలా మంచిదనమాట. అలాగే సమ్మర్లో మనం ఆకుకూరలు తినడం వలన హెల్త్కి చాలా మంచిది. ఇక ఇవి ఒక 3 డేస్లో వచ్చేస్తాయి అనమాట. అలాగే ఆకుకూర ఎక్కువ అంటే గోంగూర ఎక్కువ తింటాము. ఇక్కడైతే చూసారా మన గార్డెన్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న మొక్కలు ఇవి బంతి మొక్కలు అనమాట. పువ్వులు అయితే ఒక 2 రకాలైతే వచ్చినాయి, మిగతా అయితే అన్నీ ఒంటి రెక్క పువ్వులు అనమాట. వచ్చిన ఈ 2-3 మొక్కలైనా సరే పువ్వులు అయితే కొంచెం పెద్దగా ఉన్నాయి. ఎంత హైట్ అయితే ఎదిగింది బంతి మొక్క.
మా స్వామి శబరిమల వెళ్ళక ముందు అయితే ఈ బంతి చెట్లు స్వామికి రోజు మాల కట్టుకోవటానికి పూలు వస్తాయని ముందుగా అంటే మాల వేసే ఒక నెల రోజులు ముందుగా అయితే వేసాడు. అప్పుడైతే పూలు అయితే రాలేదు. చెట్లు అయితే అంతకుముందు మేము ఎప్పుడు వేసినా కిందనే కాస్తుండేవి పూలైతే. ఇంత హైట్ అయితే వచ్చాయి కదనమాట, నడుములు ఎత్తున అయితే వచ్చాయి. ఈసారి అయితే అసలు చాలా హైట్ అయితే వచ్చినాయి అనమాట. కొన్ని ఒంటి రెక్కలు, కొన్ని ఎల్లో కలరు, అలాగే కొన్ని ఆరెంజ్ కలరు, ఈ ఒంటి రెక్కలు అవి అయితే వచ్చినాయి అనమాట. నాకు ఈసారి ఏంటంటే ఆశ్చర్యంగా అసలు చూడండి నన్నే మించిపోయింది అనమాట. మొక్క అయితే చాలా హైట్ అయితే వచ్చినాయి అనమాట. ఇవి నాటి అని అంటున్నారనమాట. అంటే హైబ్రిడ్ అయితే కిందే కాస్తాయి కదా, ఇవి నాటి అనమాట. అసలు నాకన్నా చాలా హైట్గా ఉన్నాయి, ఇంకా అది అంత హైట్ ఉన్నాయి అనమాట. కానీ మా ఇంట్లో ఈసారి ఏంటంటే ఇయే హైలైట్ బంతి చెట్లు ఇన్ని అయితే వేసాము. అంటే వేసింది కొన్నే, అట్లా తలాలు దుంచేసి వరుసగా ఈ లైన్ అయితే వేసేసాము అనమాట. ఆ పూలు సంక్రాంతి అప్పుడు ఈ సీజన్లో ఏంటంటే ఇంటి ముందు పూలు పూస్తుంటే చాలా బాగుంటుంది. అందులో బంతి మొక్కలు చాలా బాగుంటాయి కదా. ఒంటి రెక్కలైనా సరే ఉంచేసామన్నమాట, బాగుంటాయి కదా పూలు ఇంటి ముందు అందంగా పూస్తుంటాయి కదా. అందులో చాలా బోలెడని పూలు అయితే పూస్తున్నాయి. ఇప్పుడైతే మొత్తానికి మన గార్డెన్ అయితే మొదలు పెట్టేసాం అనమాట. అంటే గోంగూర, పెరుగు తోటకూర, పాలకూర ప్రస్తుతానికి ఇవే వేసాము. ఇంకా మళ్ళీ కొన్ని విత్తనాలు అయితే వెయ్యాలి. అటుపక్క కొంచెం ప్లేసు ఉంది కానీ ఆ పిచ్చి మొక్కలు గడ్డి అదంతా ఉందన్నమాట.
అదంతా పీకాలి, అదే కుదరక. ఇదిగో ఆ వైపు అంతా గడ్డి ఉందన్నమాట. సొరకాయ సీడ్స్ అయితే వెయ్యాలి, చాలా ఆశ అనమాట నాకు సొరకాయ సీడ్స్ వెయ్యాలి. సొరకాయ అంతే అంతమందికి వేసాను కదా. బీరకాయ మొక్కలు కాయలు కూడా కాసినాయి, అలాగే కాకర కాయలు కూడా కాసినాయి. ఇక్కడైతే సొర మొక్క దగ్గర నుంచి అయితే చూపిస్తాను. ఒకటైతే ఉంది, మరి వస్తుందో రాదో, కానీ ఇంకొక 10 రూపాయలకి విత్తనాలు తీసుకొచ్చి వెయ్యాలన్నమాట. మొత్తానికి ఇన్ని రోజులకైతే కుదిరిందనమాట జనవరిలో మన గార్డెన్ పని మొదలు పెట్టడానికి. ఆకుకూరలు ఇంట్లో ఉంటే చాలా మంచిది కదా హెల్త్కి. అంటే నిన్నే వేసాము, ఒక 2-3 డేస్లో, అంటే నాలుగో రోజుకల్లా మొత్తం వచ్చేస్తాయి. ఇది రెండో రోజు అనమాట. నీళ్ళు ఉదయం సాయంత్రం పెడుతూ ఉండాలి. ఇప్పుడు అంటే త్వరగా వస్తుంది అనమాట ఉదయం సాయంత్రం వాటర్ పెట్టడం వలన. ఇంతేనండి ఈరోజైతే. ఇంకా చాలా పనులు ఉన్నాయి, వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది అనమాట. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళుగానైతే. రేపు వీడియోలో మరొక మంచి వీడియోతోటి అయితే మొదలు పెడతాను. అలాగే ఇక అంటే బీరకాయ మొక్కలు ఉన్నాయి, కాకరకాయ, ఇవన్నీ ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. అలాగే మొన్న నేను ఈ గులాబీ చెట్లు వేశాను కదా కిందనే ఇంటి ముందు తులసమ్మ చెట్టు దగ్గర, అవి కూడా అయితే పూలు పూయటం అయితే స్టార్ట్ అయినాయి. ఇక అదంతా ఇంకో వీడియోలో అయితే తీస్తాను. మళ్ళీ వీడియోలు ఎంత అయిపోతే మళ్ళీ మీకు కూడా బోరు కొట్టినట్టు ఉంటుంది. అందులో ఇక మనకి గార్డెన్ వీడియోలు అయితే వస్తాయి అనమాట. ఇక మేము మొక్కలు అయితే వేయటం స్టార్ట్ చేసాం కదా, అంటే ఏప్రిల్ దాకా అయితే వేసుకోవచ్చు, ఉంటాయి అన్నమాట. ఈ 3 నెలలు జనవరి, మార్చి, ఏప్రిల్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఈ 3 నెలలు అయితే సరిపోతాయి అన్నమాట. ఇక తర్వాత సమ్మర్ వచ్చేస్తుంది. ఇక అప్పుడైతే ఈ మొక్కలు మళ్ళీ ఎండిపోవడం అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇలా ఇంటి ముందు పూల మొక్కలు ఉంటే చాలా బాగుంటుంది కదా, అందులో గులాబీలు, బంతి పూల చెట్లు. రండి, రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను. మనకి నా గార్డెన్కి సంబంధించిన వీడియోస్ అయితే వస్తాయి అన్నమాట. కుకింగే కాకుండా మీకు కూడా చూసి చూసి బోరు కొట్టినట్టు ఉంటుంది. అంతకుముందు అయితే గార్డెన్ వీడియోలే మనకి మన ఛానల్లో మంచి హైలైట్ అయితే అయినాయి అనమాట. అలాగే $100 కావటానికి త్వరలో అవ్వాలి. అలాగే $10 అయితే దగ్గరలో అయితే ఉన్నానన్నమాట. అది అయిన తర్వాత అయితే మళ్ళీ మనకి గూగుల్ పిన్ అయితే వస్తుంది. అక్కడి నుంచి కొంచెం వీడియోలు రీచ్ అవుతాయి అనుకుంటున్నాను అనమాట. నేనండి ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.